మూడు వన్డేల సిరీస్లో భాగంగా టీమిండియా లంక మధ్య జరిగిన మూడో వన్డేలో ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. Team India star pacer Mohammed Siraj, Sri Lanka batter Kusal Mendis గొడవ పడ్డారు. మైదానంలోనే ఒకరిపైన ఒకరు నోరు పారేసుకున్నారు. ఏకంగా కొట్టుకోవడానికి కూడా సిద్ధపడిపోయారు. అయితే ముందుగా సిరీస్ తన మాటల సిరాజ్ తన మాటలతో కుశాల్ మెండిస్ను కవ్వించగా అతను ధీటుగా బదిలించాడు. దీంతో ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంది. శ్రీలంక ఇన్నింగ్స్ ముప్పై ఏడవ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ మూడవ బంతి సిరా మూడో బంతిని సిరాజ్ హాఫ్ సైడ్ కాస్త లోగా వేయగా కుశాల్ మెండిస్ డిఫెన్స్ చేశాడు. బంతి కీపర్ చేతిలోకి వెళ్ళగా కాస్త ముందుకు వెళ్ళిన సిరాజ్ బ్యాటర్నే ఏదో అన్నాడు. సిరాజ్ మాటలతో ఆగ్రహానికి గురైన కుశాల్ మెండిస్ ధీటుగా బదులిచ్చాడు. దాంతో ఇద్దరూ ఒకరికొకరు సవాళ్లు విసురుకున్నారు. ఈ మ్యాచ్లో సిరాజ్ బౌలింగ్ ఆడేందుకు కుశాల్ మెండిస్ తీవ్రంగా ఇబ్బంది పడ్డాడు. పూర్తిగా డిఫెన్స్కే పరిమితమైపోయాడు. దాంతో ఆగ్రహానికి గురైన సిరాజ్ కుశాల్ మెండిస్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇక ఇది చూసిన విరాట్ కోహ్లీ అలాగే రోహిత్ శర్మ ఇద్దరు కూడా ఏం జరుగుతోంది వీళ్ళిద్దరి మధ్య అంటూ డిస్కషన్ పెట్టుకున్నారు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఆపడం జరిగింది, కానీ పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది.